డాక్టర్ రాజా గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. చివరి ముగింపు మాటలు.
ముందుగా ఈ ప్రేయర్కి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఎక్కువసేపు విసిగించిన ఫాదర్ గారు చాలాసేపు తీసుకున్నట్లున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక 4 years back corona first Germany దేశం, ఇటలీ దేశంలో బాగా వచ్చింది. ఫాదర్ గారు మన చర్చిలో కూడా ప్రేయర్ చేయమని అందరిని అడిగారు. అదే టైంలో అసలు ఎవ్వరూ బయట పనులకు వెళ్ళే అవకాశం లేదు. ఫాదర్ గారు ఏం చేశారంటే, జోసెఫ్ ఫాదర్ ఒక కనీసం 100 మందికి బియ్యాన్ని పంచారు. ఇక్కడ ఇదే ప్లేస్లో 4 ఇయర్స్ బ్యాక్ అసలు ఎవరు పనికి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో బియ్యాన్ని అందరికి పంచారు. కరోనా టైంలో చాలా అందరికీ ఫాదర్ గారు హెల్ప్ఫుల్గా ఉన్నారు. అదేవిధంగా అదే టైంలో మా అన్నయ్య కూడా ఫోన్ చేసి తర్వాత ఫాదర్ చేసిన తర్వాత, అరే కరోనాకి ఎంతోమంది మన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎవరికి ఏం కావాలో నువ్వు చూడు అని చెప్పేవాళ్ళు. సో నేను ఇంటింటికి వెళ్ళి కొంతమందికి కరోనా వచ్చిన వాళ్ళ ఇంటింటికి కూడా వెళ్ళి కొంత మనిషికి ఒక 2000 ఇవ్వడం జరిగింది అన్నమాట. సో ఆ విధంగా నేను మా అన్నయ్య ప్రతి విషయంలో కూడా అసలు ఎలా అంటే ఇప్పుడు చెప్పొచ్చో లేదో తెలియదు. జగన్ ఒక డైలాగ్ చెప్తా ఉంటారు, నేను ఉన్నాను అంటాడు. నిజంగా మా అన్నయ్య ఉంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అనేవాడు. ఏ ఇంట్లో పెళ్ళైనా ముందుగా వచ్చేసేవాడు. పెళ్ళైనా, ఎవరైనా చనిపోయినా, లేకపోతే ఏ అవసరం ఉన్నా సరే నేను ఉన్నాను అని చెప్తా ఉంటాడు. ఎవరైనా ఇంట్లో గొడవ అయిందనుకోండి, నేనున్నాను, వచ్చేసి నా దగ్గరికి వచ్చి ఉండొచ్చు, నేను ఉన్నాను, ఏ సమస్య అయినా రానివ్వండి, నేను ఉన్నాను, అది మాత్రం గ్యారంటీగా చేస్తా ఉంటాను. తర్వాత ఇంకా ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ప్రతి విషయంలో కూడా అన్నీ కూడా సాల్వ్ చేస్తూ ఉంటాడు. నాకు తెలిసి ఇప్పుడు జగన్కి ఎలా ఫాలో అవుతా ఉన్నా, మా అన్నయ్యకి ఏంటంటే ప్రతి ఊర్లో ఒక అభిమాని ఉంటా ఉంటాడు. ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే ఫోన్ చేసి, ఇదిగో నాకు ఈ అవసరం ఉంది వెంటనే అనగానే వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఆ విధంగా అభిమానులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మా అన్నయ్య ఫోటో చనిపోయారు, కానీ మా అన్నయ్య ఫోటో చాలామంది ఇళ్లలో ఉంది. కేవలం ఏంటంటే అదే ఎవరో అది అభిమానంతో ఆయన ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో నేను ఉన్నాను అని చెప్తా ఉండేవాడు. తర్వాత ఎంతోమందిని చదివిస్తూ ఉండేవాడు. ఒక సుమారుగా 200 మంది నర్సింగ్ స్టూడెంట్స్, అంటే ఈజీగా వాళ్ళు తర్వాత జాబులు చేసుకుని సెటిల్ అవడానికి ఈజీగా ఉపయోగపడుతుందని చెప్పి, తర్వాత ప్రతి నెల ముసలి వాళ్ళకి అన్నం పెట్టడం కానీ అలా చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మా అన్నయ్య చనిపోయిన తర్వాత అన్నీ ఆగిపోవడం జరిగింది.
కొన్నిసార్లు మేము కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఏంటంటే ప్రతిసారి నేను ఉన్నాను అని చెప్పి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే, చాలామంది మా అన్నయ్య చనిపోయిన తర్వాత అనాథుల్లాగా అయిపోయారు. వాస్తవం చెప్పాలి, చుట్టాల్లో కానివ్వండి, బయట వాళ్ళు. సహజంగా ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయన ఎవరికి ఉపయోగపడతాడు? మ్యాక్సిమం ఈ ప్రజెంట్ డేస్లో ఇంటి వాళ్ళకే సరిగ్గా ఉపయోగపడరు. మామూలుగా అయితే ఇంటి వాళ్ళకే మనం సరిగ్గా ఉపయోగపడం, తల్లిని చూసుకోకుండా తండ్రిని చూసుకోకుండా అలా ఉంటాం. కానీ మా అన్నయ్య అలా కాదు, అరే ఎవరికి ఏ అవసరం వచ్చింది చూడరా అనేవాడు. క్రిస్మస్ వచ్చింది అనుకోండి, మన వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారా చూడండి. సేమ్ కరోనా టైంలో ఎలాగుందో ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే ఆయన రియాక్ట్ అవుతూ ఉంటాడు. సో ఈ విధంగా ఏంటంటే మా ఫ్యామిలీకే కాకుండా ప్రతి ఫ్యామిలీకి కూడా ఎంతో కొంత ఉపయోగంగా ఉండేవాడు. ఇప్పుడు చాలామంది చదువుకుని మేము జీవకుమార్ ఫాదర్ దయ వల్ల ఇలా ఉన్నామండి. చాలామంది అసలు ఆ చనుబండ ఏరియాలో అయితే చాలా బాగా చేశారు. ఒక చిన్న సంఘటన జరిగింది, అంటే ఇది చెప్పొచ్చు చెప్పకూడదు కూడా తెలియదు. ఒక వ్యక్తి మాల మహానాడుకి సంబంధించి బాగా ప్రయాసపడతా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి మా అన్నయ్య అక్కడ చూశాడు, ఆ వ్యక్తి ఎంత బాగా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి చూశాడు. చూసిన తర్వాత, అండి మీరు మా యొక్క ఉయ్యూరులో ఉన్నాను, అక్కడికి మీరు రండి అని ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఎవరి కోసం? ఆ ఒక్క వ్యక్తి కోసం కాదు, ప్రజల కోసం మీరు కష్టపడుతున్నారు. కాబట్టి ఈ ఆదివారం వచ్చిన చందా మొత్తం మీకే, నాకు అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి ప్రజల కోసం ఈ విధంగా మీరు కష్టపడుతున్నారని చెప్పి ఆ వచ్చిన చందా మొత్తం కూడా ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగింది అన్నమాట. సో ఈ విధంగా ప్రతి విషయంలో మనందరికీ కూడా ఏంటంటే నూజివీడు సిలువుగట్టు అంటే చాలా ఇష్టమైన ప్లేస్. తెలుసా అండి మీకు? సిలువుగట్టు తెలుసు కదా. 13 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు తిరునాళ్ళు జరిగింది. ఆ సిలువుగట్టు ఈ రోజు అలా ఉంది అంటే, మేము చిన్నప్పుడైతే సరైన దారి లేదు, నడవటానికి కూడా చాలా కష్టంగా ఉండి పడిపోయేవాళ్ళు. చాలామంది పడిపోయారు. నేను పడిపోయా, మా చెల్లి పడిపోయింది, చాలామంది పడిపోయారు. అటువంటి ప్లేస్కి చాలా గొడవలు అయిన తర్వాత ఆ రోడ్డు వేయటానికి అందరూ వెళ్ళి డబ్బులు అడిగితే ఫస్ట్గా స్పందించి 13 సంవత్సరాల క్రితం మా అన్నయ్య 50,000 ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అక్కడ మరీ తల్లి గ్రోటో కూడా అందువల్ల మా అన్నయ్య పేరు మీద కట్టడం జరిగింది అన్నమాట. సో ఈ విధంగా ఒకటని కాదు, సిలువు గట్టి ఏర్పడడానికి మెయిన్ అసలు ఎవ్వరూ స్పందించలే. వేరే ఫాదర్లు మాకు అవసరం లేదు, వద్దు వదిలేసాను. అలాంటిది ఏంటంటే దారి వేయడానికి కానివ్వండి, మన విచారణలో దసరా వచ్చింది అంటే మేము చిన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి అందరిని అడిగేవాళ్ళం. ఇప్పుడు భూషణం గారు మా తాత భూస్తాత అంటా ఉండాలి, ఆయన వెళ్ళి అడిగితే 5 రూపాయలు ఇచ్చేవాడు. జోసెఫ్ ఫాదర్ కానీ నేను కానీ సతీష్ గారు మేమందరం దసరా రోజు డబ్బులు లెక్క పెట్టుకునేవాళ్ళం, డబ్బులు మాకు ఎంత ఉన్నాయి.
అలా ఏంటంటే దసరా టైంలో మా అన్నయ్య వెళ్ళి ఇంటింటికి వెళ్ళి జేబులో చేతులు పెట్టి ఇలా ఎవరికి చూపించకుండా అలా ఇస్తూ ఉన్నాడు. చాలామంది ఇప్పటికీ అడుగుతూ ఉంటారు, జయ ఫాదర్ అంటే మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళయ్యా, మీరు కూడా ఏదో ఒకటి చేయండి అని అట్లా అన్నమాట. సో ఒక విషయం కాకుండా ప్రతి విషయంలో ఆయన ఎంతో బాగా చేస్తూ ఉన్నాడు. పేదవాళ్ళకి సహాయం చేయడం అంటే చాలా చాలా బాగా ఇష్టం. సో మేము కూడా ఏంటంటే మాకు తోచిన విధంగా ఇప్పుడు జోసెఫ్ ఫాదర్ చెప్పా కదండి, కరోనా టైంలో 100 మందికి మనిషికి 10 కేజీలు చొప్పున బియ్యాన్ని అందించారు. ఇక్కడే కాదు, అదే రోజు మేము చాలా గ్రామాలకు వెళ్ళాం. పోతిరెడ్డిపల్లి గ్రామం కానీ ఇంకా వేరే 2-3 చోట్లకి వెళ్ళాం. సో అట్లా అన్నమాట. సో కాబట్టి అలాంటి కరోనా టైంలో మరి మా ఇంట్లో, మన ఇంట్లో కాదు కానీ ఆ బ్యాడ్ లక్ అది, ఆ కరోనా వచ్చి చాలామంది చనిపోయారు. మనల్ని మేము బ్రతికించుకుందామని చాలా ట్రై చేసాం. విజయవాడ హాస్పిటల్లో పెట్టాం. మన నెహ్రూపేటలోనేమో గోల్డెన్ జూబ్లీ జరుగుతుంది, 50 years golden Jubilee చేస్తాను. అదే టైంలో నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ తిట్టేశాడు నన్ను, ఎవరు రమ్మంటే వచ్చి ఎందుకు వచ్చారు, లోపలికి ఎందుకు వచ్చారు అన్నారు. మా ఇంట్లో మా అన్నయ్య ఇంకా దానన్నయ్య నన్ను తిడతావు, నువ్వు వెళ్తావా వెళ్ళవా, హాస్పిటల్లో రానివ్వట్లా, నువ్వు వెళ్తావా వెళ్ళవా, ఈ డేర్ చేసి లోపలికి వెళ్ళా. వెళ్ళగానే తిట్టాడు. కానీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఆయుష్కి మార్చాం. తర్వాత అక్కడ అంతా అయిపోయింది, మొత్తం బాగుందండి. రేపొద్దున మీ అన్నయ్యని జనరల్ వార్డుకి మారుస్తాం, మీరు వచ్చి చూసుకోవచ్చు అన్న. మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ పాపం పుణ్యం దేవుడికే తెలియాలి. రేపొద్దున జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తున్న వాళ్ళు సీరియస్ అని చెప్పేశారు. ఇంకేం చేయాలో తెలియలే. ఇక మా అన్నయ్య నేను ఇద్దరు కలిపి ఏడ్చుకుంటా ఉన్నాం. కిడ్నీ అయితే చెరొకటి ఇచ్చేవాళ్ళం, కానీ అదేమో అది ఇవ్వటానికి ఎవరికి ఒకటే ఉంటుంది కాబట్టి లంగ్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయిందని చెప్పి అలా చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడి నుంచి వేరే హాస్పిటల్కి, కానీ బ్యాడ్ లక్ అట్లా అయిపోయింది. కాబట్టి ఏంటంటే నేను ఉన్నాను అనేది ఏంటంటే చాలామంది కోల్పోయారు. ఏ విధంగా ఏ అవసరం వచ్చినా కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ నెహ్రూపేటలో మన మురుదుడ్డి మల్లేశ్వరరావు అన్నకి రేకుల షెడ్ లేకపోతే రామారావు అన్నయ్య చెప్పాడు, రేకుల షెడ్ అరే రామారావు వెంటనే రేకుల షెడ్ అయ్యి. అలా ఈ విధంగా ఏంటంటే చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడ్డాడు. అదేవిధంగా ఏంటంటే మీరు కూడా మీ ప్రేయర్స్లో మా అన్నయ్యని గుర్తుపెట్టుకోవాలని ఇటువంటి అవకాశం ఇచ్చిన జోసెఫ్ ఫాదర్కి నేను ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఫాదర్ thank you, మీరు ఇలా మా అన్నయ్యకి చేసినందుకు రుణపడి ఉంటాం. చాలామంది మర్చిపోతా ఉన్నారు, కానీ మీరు మాత్రం గుర్తుపెట్టుకొని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you father.